ఏం పాపం చేసినారు సార్ మా ఆదివాసీలు? ఏం పాపం చేసినారు? ఇవాళ మా Kumram Bheem Asifabad జిల్లా Thiryani మండలంలో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా అక్కడ మంచిగా రోడ్లు ఉన్నాయి, అలాగే బ్రిడ్జెస్ ఉన్నాయి. ఈరోజు Kumram Bheem Asifabad జిల్లా Thiryani మండలం మంగి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఇటు గుట్టగూడ, ఆలిగూడ, ఇటు లోపల మా ఆదివాసీ గ్రామాలు చాలా ఉన్నాయి. ఆ గ్రామాలకు వెళ్ళాలంటే ఇక్కడ కనబడుతుంది కదా, ఈ వాగు దాటాలి. ఇంతకు ముందు మా బండిని ఇటు దాటిస్తుంటే మాకే అర్థమైంది, మస్తు కష్టమైంది. ఇట్లున్నాయి మా రిమోట్ ట్రైబల్ విలేజెస్లో బ్రిడ్జెస్ ప్రాబ్లం. అయితే ఈ వాగులో చాలా మంది చనిపోయినారు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ కేసులో ఉన్న మహిళలు కూడా ఈ వాగులో దాటాలంటే వాళ్ళను ఎడ్ల బండితోని తీసుకొస్తుండే. ఆ ప్రెగ్నెన్సీ మహిళలు కూడా చనిపోయినాయి. అలాగే మూడు సంవత్సరాల క్రితం ఈ వాగులో ఒక ఎడ్ల బండి కొట్టుకపోయి వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అయింది. వాళ్ళు చనిపోలేదు కానీ ఇక్కడ మస్తు ఇబ్బంది అయింది. సో మొత్తానికి మా ఆదివాసీ గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రోడ్ల సమస్యలు కావచ్చు, బ్రిడ్జెస్ సమస్యలు కావచ్చు. బ్రిడ్జెస్ లేక మా ఆదివాసీ ప్రజలు సతమతం అవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మా మారుమూల గ్రామాలను గుర్తించి మాకు కనీసం చిన్న బ్రిడ్జ్లైనా వేస్తే బాగుంటుంది, అలాగే రోడ్లు వేస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము ఖచ్చితంగా మా Thiryani మండలంలో మా రోడ్ల కోసం కావచ్చు, బ్రిడ్జెస్ కోసం కావచ్చు, ఖచ్చితంగా మేము ధర్నా చేస్తాము. ఎందుకంటే మా Thiryani మండలంలో ఇప్పటికే Thiryani మండలం అభివృద్ధి కోసం మూడు కోట్లు వచ్చినాయి. కానీ ఇంతవరకు ఆ విషయం చాలామందికి తెలియదు. ఖచ్చితంగా ఈ టాపిక్ గురించి ఒక వీడియోలో మేము చెప్తాను. అలాగే ఇక మొత్తానికైతే ఇక్కడ బ్రిడ్జ్ లేదు, ఖచ్చితంగా బ్రిడ్జ్ మంజూరు చేయాలని మేమైతే కోరుకుంటున్నాం. మారుమూల ఆదివాసీ గ్రామాలకు వెళ్ళాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా వాగు, ఇలాంటి వాగులను దాటుకుంటూ వెళ్ళాలి. ఇక్కడైతే ఫుల్ వాటర్ ఉంది. ప్రస్తుతం నేను ఈ వాగుని ఇప్పుడు మా బైక్ని దాటిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసినారా, వాగుని దాటాలంటే ఇంత కష్టం అవుతుంది. ముందు తప్ప ఒక వాగుని దాటాలంటేనే ఇంత కష్టం అవుతుంది. సో ఒక మండల కేంద్రానికి ఒక జిల్లా కేంద్రానికి వెళ్ళాలంటే సుమారు ముప్పై నలభై వాగులు దాటాల్సిన పరిస్థితి. మా కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కనీసం బ్రిడ్జెస్ లేని గ్రామాలు చాలా ఉన్నాయి.
నా పూర
ఎత్త రాకు.
పూర్తి పూర్తి.
ఇక్కడ పుల్లు నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు మా బండిని ఇటు దాటించాలంటే చాలా కష్టమైంది. మీరు స్టార్టింగ్లో చూసి ఉండే ఉంటారు. చూడండి, ప్రస్తుతం వాటర్ తగ్గినాయి. పొద్దున ఇటు నుంచి ఇక అటు వెళ్ళాలంటేనే మధ్యలో మా బైక్ ఇక మా బైక్లో ఉన్నటువంటి చైన్ కూడా పడిపోయింది. మస్తు ఇబ్బంది అయింది. చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఇవే ప్రాబ్లమ్స్. బ్రిడ్జెస్ ఉండయి, రోడ్లు మంచిగా ఉండయి, ఇట్లున్నాయి మా కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో సమస్యలు.
नहीं पोरो ना तो नहीं पोरो।
<laughs>